నా బండి
రా ఏడువకి చూపిస్తున్నాం.
అరే మొత్తం జంగల్ తీసుకొచ్చి నా బండి మొత్తం ఇంత
బండి
బండి చూడండి.
బండి చెప్ప ఫస్ట్. మా తెలియదు బండి. అంట బరాబర్ చూసుకుందాం అన్నాడు.
నేను ఇట్లా రావాలా వస్తు రావాలా?
మరి రావాలి.
Welcome back to Rara biker Sai. ఈరోజు వచ్చేసి ఏంటంటే Sai అనేది అయితే బండి ఉంది అన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. Sai Anna లేడు. మేము ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాం, ఏం బ్రో మనం ఎన్ని రోజులు అడుగుతాం, మేము అడుగుతున్నాము, కానీ ఒక్క ట్రాల్ ట్రాల్కి కూడా ఇవ్వకొచ్చిండు ఆయన.
కూడా
ఏంటంటే ఈరోజు వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర అయితే వచ్చినాం మనము. ఏంటంటే వాళ్ళ మమ్మీ ఉంది లోపల, వాళ్ళ మమ్మీకి అడుగుదాం ఒకసారి. బండి తాళం ఇచ్చింది అనుకో, తీసుకొని లేపుకొని తీసుకొని ఏం బ్రో మనం
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చూడు అద్దాలు పెట్టిండి. ఏంది బ్రో గుడ్డు
కాదు బ్రో, వాళ్ళ అమ్మకి తెలియకుండా
చూసాడా గాజులేసాడా, చెయ్యి చూసాడా గాజులేసాడా, అందం లేదా నీ మొగలేసాడా.
వాళ్ళ మమ్మీకి తెలియకుండా ఏంటంటే ఈయన ఫేస్ కట్ ఒకసారి చూడు, మంచిగా ఉంది కదా, పండుకోతి గుండు గీసినట్టు. తాళం
తీసుకుందాం.
ఫైనల్గా అయితే వాళ్ళ మమ్మీ అయితే తాళం అయితే ఇచ్చేసింది.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
డైలీ ఏం చేస్తాడు, డైలీ కడుగుతాడు దాన్ని, పెళ్లి కూతురు పెట్టినాడు.
బండి పెట్టేసి లొకేషన్కి అయితే వచ్చేసినాం మనము. కనిపిస్తుంది కదా, బండి తెచ్చి అయితే ఈడ పెట్టినాం ప్రజెంట్. మనం మళ్ళీ పెట్టేద్దాం ఒకసారి. అక్కడ జూమ్ అక్కడ చూపి ఆడ పెడతా బండి, ఆడ ఆడ దాని ఎంటకు పెట్టేస్తా బండిని. బండిని పెట్టేసి ఎట్లా అంటే ఆయనకు మొత్తము హైరాన్ బోరాన్ పైజా పరేషాన్ మొత్తం ఎట్లంటే అట్లా చేసేయాలి.
వాళ్ళ అమ్మ కూడా ఏమనదు. వాళ్ళ అమ్మ బండి ఏంటంటే బండి పంక్చర్ అయిందని బండి ఇస్తామని చెప్తాము.
మాకు తెలియదని చెప్తాం మేము. ఆయన వచ్చి బండి తీసుకుని బయటికి పోదాం అని కాల్ చేద్దాము. కాల్ చేసి పిలుద్దాం ఆయన. ప్రజెంట్ అయితే బండి పెడదాం మనం.
బండి ఎక్కి ఎక్కి
తాళం దానికి పెట్టేసిన. సాయన ఏడున్నావు?
ఉన్నా బయట.
బయట ఉన్నావా? మేము ఇక్కడ వచ్చినుంటే మన బైపాస్ దిక్కు.
ఎందుకు అక్కడ?
మే ఇట్లానే తిన్నాము, మెల్ల నడుచుకుంటూ వద్దాం అన్నట్టు ఇక్కడ వచ్చినాం వాకింగ్ కోసము. కొంచెం వస్తాము అనుకున్నాం ఇక్కడ.
వస్తా, పక్కింట్లో నేను ఎక్కడ లేను.
అన్నావా?
వస్తున్నా, ఒక నిమిషం ఆగు. ఇంటికాడికి వస్తున్నా.
కొంచెం తొందర రావా అన్న? ఓకే, తొందర అన్న. కాల్ కట్ చేసినాం మనం, బండి లేదు కదా, మళ్ళీ బండి కోసం మళ్ళీ అడగా, మళ్ళీ కాల్ చేస్తాడు. ఇప్పుడు కాల్ చేస్తాడు చూడ.
చూడు ఆయన కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు, కాల్ చేసేంత వరకు బండి మాత్రం బాగుంది కదా బండి.
ఆయన బండి బాగుంది బ్రో. ఎట్లా ఎంత కాదు, ఎట్లా డెవలప్ అయినట్టు?
కాల్ చేస్తున్నాడు, కాల్ చేస్తున్నాడు చూడండి, కాల్ చేస్తున్నాడు. హలో హలో, సాయన్న చెప్పు.
బండి తీసుకుపోయారా? బండి కనిపించకుండా ఇంటికాడ
అరే అన్న మేము ఎందుకు తీసుకొని పోతామన్నా నీ బండి?
అరే మాకేం అవసరం బండి?
మళ్ళీ ఇప్పుడు నాది ఫస్ట్ ఏమన్నా చెప్పండి మీరు.
అరే అన్న మేము బైపాస్ దిక్కు ఏదో నడుచుకుంటూ వచ్చినామన్నా ఇక్కడ.
బైపాస్ ఫ్లైఓవర్ కాడ ఉన్నామన్నా.
మా బండి వాళ్ళు తీసుకోపోయారు మళ్ళా.
అరే మాకేం తెలుసా అన్న, నువ్వు మాకు అడిగితేనే ట్రాల్ కూడా ఇయ్యవు, మేము ఎట్లా తీసుకొని పోతామన్నా అర్థం కాదు.
ఫస్ట్ ఇయర్ ఉన్నారు మీరు చెప్పండి. ఫస్ట్ ఇయర్ ఉన్నారు ఇప్పుడు మీరు.
మేము బైపాస్ కాడికి వచ్చినామన్నా.
వస్తున్నా, అడిగే వస్తున్నా చెప్తావు.
ఆయన వస్తున్నాడంట
ఆయన వస్తున్నట్ట బరాబర్ చూసుకుందాం అన్నాడు.
रुको जरा, सबर करो.
ఏమన్నాడు?
ఇక్కడ.
బండి వాళ్ళు తీసుకుపోయారు, బండి తీసుకుపోయారు మీరు.
అరే అన్న మాకేం అవసరమన్నా?
ఏడనా మాకెందుకన్నా నీ బండి, మాకు అవసరమే లేదు బండి.
మరి వాళ్ళు తీసుకుపోయిన మళ్ళీ మళ్ళీ ఫస్ట్ బండి ఏంటో చెప్పు నాకు.
అరే మేమెందుకు అరే నిజంగా
మా తెలియదన్న, మాకు ఉత్తమ ట్రాయిల్ అంటే బండి ట్రాయిల్ ఇయ్యవు.
నువ్వు ట్రాల్ కూడా అయ్యావు
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
కదా అన్న, నువ్వు ట్రాల్ అయ్యావు, మేము ఎట్లా ముడతామన్నా బండి?
మరి మాకేం అవసరం బండి?
తీసుకోకుండా బండి ఏంటో చెప్పు నాకు.
అరే మళ్ళీ అట్లనే అంటాడు అన్న.
మా తెలియదు
అన్న మేమెందుకు ముడతామన్నా నీ బండి?
కాలైతే మాకు సరిగా బండి, మాకేం అవసరం చెప్పు నీ బండి.
నువ్వు దాన్ని ఏమంటారు పెళ్లి కూతురు సజాయించి నువ్వు పెట్టుకుంటావు, మేమన్నా ముట్టనిస్తావా నువ్వు?
ట్రాయిల్ ఇవ్వమంటే ఏం అసలు?
అవన్నీ చెప్పకుండా ఇప్పుడు నెత్తి ఖరాబ్ చేయకుండా చెప్తున్నా, కొన్ని వేస్తాం అలా చెప్తున్నా.
అరే అన్న మేమెందుకు ముడతామన్నా నీ బండి?
మా దగ్గర బోచరా
చీపురి బండి అదే
అవ్వా నువ్వు చీపురు బండి పైన వచ్చినావు కదా అన్న.
బండి కొని
వచ్చినాయి, మా బండి పోయింది. ఇప్పుడు నా బండి కావాలి, ఇప్పుడు ఏం చేస్తున్నా నాకు అవన్నీ
అరే మేమేం చేస్తామా అన్న, అవసరం లేదు. అరే అరే నువ్వు నా బండి, అరే నాకు అర్థం కాదు.
చెప్తారా? బండి ఏంటో చెప్తారా?
మాకేం తెలుసు కొని బండి మాకు
చెప్తా, దెబ్బలు పడాలి.
అరే అన్న నువ్వు నా బండి మీదకోకు, నువ్వు ఏదో పాపం మా మమ్మీ కాల్ చేసి చెప్పినా నేను బండి అంటే ఇయ్యో అని నేను చెప్పింది ఇచ్చిర్రు
అర్థం కాదు, మమ్మల్ని సతాయిస్తున్నావు. ఇచ్చిరు బండి.
దెబ్బలు పడతా.
కొడతావు బండి ఉన్నది, మాకేం అవసరం నీ బండి?
అని మాకేం తెలుసా నా బండి?
ఏదో చిన్న బండి మాది.
పెట్రోల్ కి బండికి పైసలు, పెట్రోల్ నీకు పైసలు లేవు కానీ బండి నడిపిస్తాం.
మేము అందిస్తే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పెట్రోల్ నీకు పైసలు లేవు కానీ బండి నడిపిస్తాము.
మేము అందిస్తే మా సంగతి 2 సార్లు వచ్చి వస్తుంది.
ఫస్ట్ బండి ఏంటో చెప్పు ఫస్ట్.
మా తెలియదు బండి.
అన్న మాకేం తెలుసా అన్న నీ బండి మాకేం అవసరమానా?
అన్న మాకేం అవసరం అన్న నీ బండి?
నాకు బండి చెప్తారా చెప్పి బండి ఏంటో చెప్పు, లేకపోతే నాకు
అరే అరే నిజంగా మేము ముట్టలేమానా?
పోయి కాంప్లైంట్ ఇస్తున్నాడు, మాట్లాడదాం పోలీస్ స్టేషన్ కూడా అడుగు పోదాం.
పోతున్నా చెప్తున్నా, పిఎస్ పోతున్నా రీజన్ చెప్పు.
ఓ పిఎస్కో ఎడికాను
అరే పోనా పిఎస్
బరాబర్ మేము మాట్లాడతాం, మాకేం అవసరమా?
ఎక్కడికైనా పో, బండి ఉండనిది, మేము నడుచుకుంటూ వచ్చినాం ఎట్లయినా ఉండని.
మేము నడుచుకుని వచ్చి
అదే ఇప్పుడు నేను ఇట్లా ఇటు రావాలా, ఉత్తి రావాలా?
మరి ఊరుకుంటారా, ఇట్లా రా లేకపోతే ఇట్లా రా, మాకెందుకు?
మరి రావాలి మరి. అవసరం నీది, అది అవసరం నీది, మాదెందుకు?
ఇది బాగానే ఉంది కదా.
ఒకడు తీసుకోవడానికి మనం చేస్తున్నాడు. దోస్తానానికి ఇట్లా ఉంటది.
ఏంది బ్రో అట్లా అంటే వాళ్ళ మీద? అరే
అమ్మా చంపుతున్నాడు బ్రో.
అన్న మేమెందుకు కొట్టినామన్నా అర్థం కాదు నాకు.
అది బ్రో
నువ్వు జేబులు చెక్ చేస్తున్నావా లేక జేబులు చెక్ చేస్తున్నావా అన్నా?
బండి పెట్టి భయపడుతున్నావు. ఆ తాళం కాదు అది.
అరే నాకైతే లేదా, నిజంగా లేదా?
ఇప్పుడు ఇప్పుడు మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది.
మంచిగా
బైక్ పోయింది,
మంచిగా మంచి అంటే మంచిగా బాగా మేము పోవాలా అన్న?
మంచిగా బైక్ పోయింది అని వెళ్ళదు. మనకి ఎక్కిరిస్తుండే.
ఇక మేము పోదాం మరి, పోతామన్నా మరి.
పోతాం మరి, మేము పోతామన్నా, మేము పోతామన్నా.
అరే అరే అన్న, అరే నాకు అర్థం కాదు.
బండి
అరే
ఫస్ట్ బండి తాను చేయి. ఫస్ట్ బండి తాను చేయండి.
అరే ఏందన్నా గిట్లా చేస్తున్నాడు ఈయన?
బండి ఏంటో చెప్పు,
బండి ఇచ్చిందే పాపమైందా అన్న నీకు? అరే అన్న,
మన బండి మనకే.
చూసాడా గాజులేసాడా, చెయ్యి చూసాడా గాజులేసాడా.
చెప్పు, ఏంటో చెప్పు.
అరే నిజంగానా మాకు తెలియదానా బండి?
బండి తల మాకు తెలియదు.
అరే నిజంగానా ప్రామిస్ గా చెప్తున్నాం అన్న.
కాంపిటీషన్ తీసుకోమన్నా నీ ఇష్టం, అంకడతో మళ్ళీ మంచిగా.
కెమెరా పెట్టి మళ్ళా కెమెరా పెట్టి
లెగ్ ఏడది, లెగ్ లెగ్ మరి నువ్వు ఏడది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మేము అంటే
ముగ్గు అయిపోయాడు కాక.
అట్లా కాదు, బండి తీసుకున్నా Prank చేస్తారా? నాకు అర్థం కాదు. బండి తోటి
మా Prank సక్సెస్
బండి
తెలియదన్నా. ఇది
బండి పెట్టినా
బండి అన్నా?
మళ్ళీ బండి నా బండి
అరే అది కాదా అన్నా, గోది అన్నా బండి.
ఓ నీ అబ్బా ఆపరదే.
నా బండి కాదు, నా బండి నా బండి.
రా ఏడవకి చూపిస్తున్నాం.
అరే మొత్తం జంగల్ తీసుకొచ్చి బండి మొత్తం ఇంత
ఇదేనా బండి?
బండి చూడండి. అరే మీ సిగ్గుందా? నాకు అర్థం కాదు. మీరు మొత్తం ఇగో జంగల్లో తీసుకోవచ్చా నాకు అర్థం కాదు. బండి ఫీలింగ్ అవుతుంది.
ఫీలింగ్ చెప్పాను ఒకసారి ఎట్లా
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
కష్టపడి కొన్న బండి ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? నాకు ఎట్లా వేసింది తెలుసా? నాకు డౌట్ వచ్చింది చెప్పన్న. ఫస్ట్ మీ ఇద్దరి మీద డౌట్ వచ్చింది నాకు, చేస్తారు అనుకున్నా నేను prank ఏదైనా ఒకటి చేస్తారు అనుకున్నా, కానీ తర్వాత ఎందుకో కొంచెం ఏమో కొట్టింది, వీళ్ళు తీసుకుపోతారు వీళ్ళు తీసుకుపోరు కదా అని అనుకున్నా, మీరే తీసుకుపోయారు.
ఫైనల్గా నీ బండి చూడన్న ఏడబెట్టాం మేమైతే. చూసినావా ఎట్లుంటుందా నా మాతో పెట్టుకుంటే? ఎట్లుంది prank, ఎట్లుంది చూసినావా? మినిమం ఉంటుందా అన్న?
నేను చెప్తున్నా ఫ్రెండ్స్, కంపల్సరీ చెప్తున్నా, సలీంకి అయితే రివెంజ్ ఛాలెంజ్ తీసుకుంటా.
అరే ఎందుకన్నా బండి చూపించినా కదా అన్న?
కంపల్సరీ రివెంజ్ ఛాలెంజ్ తీసుకుంటా నేను.
అరే అన్న బండి చూపించినాక కూడా అట్లా చెప్పొద్దా అన్న నువ్వు?
రివెంజ్ ఛాలెంజ్ తీసుకుంటా, చూస్తా.